నన్ను విసిగించకు, నా దగ్గర డబ్బు లేదు.
అనుకున్నాను మీరు ఇలాగే మాట్లాడతారు అనుకున్నాను సార్.
ఏ గోపాల్, ఎవరికి ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
అన్నయ్య, మొన్న వదినొచ్చింది.
తెలుసమ్మా.
అన్నయ్య, ఆ రోజు వదిన అంజలి గోవిందుతో పెళ్లి మాటలు.
చెప్పు, నువ్వు ఆ పాడు పని చేస్తావా లేదా?
కంపెనీ మీది సార్, మేము మీ దగ్గర పనిచేసేవాళ్ళం. సరే సార్, సగం మెటీరియల్ బయట అమ్మేస్తాను.
చూడు సాంబా, నువ్వు నీ దాదాగిరి బయట వాళ్ళ మీద చూపించు, నా దగ్గర కాదు. నేను తలుచుకుంటే నువ్వు, నీ వ్యాపారం, నీ గుండాలు ఎవరు మిగలరు. ఏయ్, ఏది కాదు. అయినా ఆ సమీర్ గాడికి నాకు ఏడు సంబంధం? ఏదో బిజినెస్ అన్నాడు, పేపర్లు పెడుతున్నాడు. మంచివాడనుకుని సపోర్ట్ చేసి నీ దగ్గరికి తీసుకొచ్చాను, నువ్వు డబ్బిచ్చావు. వాడు కట్టకపోతే చాలాసార్లు తిట్టి కట్టించాను, ఇంకా మొండికేస్తే వదిలేశాను. ఇప్పుడు వాడు చనిపోయాడు. అయినా ఆ తర్వాత వాడి అప్పుకి నాకేం బాధ్యత? ఇదిగో సాంబా, పోయి వాళ్ళ అమ్మని అడుగు. నన్ను ఇంకెప్పుడు డిస్టర్బ్ చేయకు. That's all. రత్న, నువ్వా? ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
నేనొచ్చి చాలాసేపు అయింది. సమీర్ గురించి ఎవరితోనో గొడవ పడుతున్నారుగా, అప్పుడు వచ్చాను.
మేనర్స్ లేదా నీకు?
అదేంటండి ఎలా మాట్లాడతారు?
అవును, ఇలాగే మాట్లాడతాను. నా దగ్గరకు వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా?
మీతో మాట్లాడడానికి నాకు పర్మిషన్ కావాలా?
ఏవేవో రహస్యాలు మాట్లాడుకుంటూ ఉంటాం, అవన్నీ అందరూ తెలుసుకోవటం నాకు ఇష్టం లేదు.
కట్టుకున్న పెళ్ళానికి కూడా చెప్పుకోలేనంత రహస్యమా ఆ సమీర్ గొడవ?
సమీరా? సమీర్ ఎవడు?
మీకు తెలిసిన సమీర్ గాడే నాకు తెలుసు. వాడి గురించి ఏదో టెన్షన్ పడుతున్నారు.
నేనెక్కడ టెన్షన్ పడుతున్నాను? అసలు వాడెవడో గురించి నాకెందుకు టెన్షను?
మరి ఏ టెన్షను లేకపోతే అంతలా తాగడం ఎందుకు?
నాకు వేరే తలనొప్పులున్నాయి.
ఉన్నా సరే మీరు ఈ మధ్య బాగా తాగుతున్నారు. లేటుగా ఇంటికి తూలుకుంటూ ఒళ్ళు తెలియని స్థితిలో వస్తున్నారు.
ఏయ్, వస్తానే, నా ఇష్టం.
మీ ఇష్టమే, కాదనట్లేదు. మనం మొదటి నుంచి ఎవరిష్టం వాళ్ళదన్నట్లే ఉన్నాం. కానీ చాలా విషయాల్లో కూడబలుక్కునే పనులు చేశాం. ఎప్పుడూ లేని పర్సనల్స్ ఇప్పుడు ఎందుకు వచ్చాయి?
ఏయ్, నన్ను విసిగించకు.
మిమ్మల్ని విసిగించాలని నేను ఈ మాటలు అడగటం లేదు. మీరేదో రిస్క్లో పడ్డారని నాకు అనిపిస్తుంది. కానీ అదేంటో మీరు బయటికి చెప్పట్లేదు.
షటప్.
కొంపదీసి ఆ రిస్కు సమీర్కి సంబంధించింది కాదు కదా. సమీర్ చనిపోకముందు వాడి పేరు మీద ఏదైనా అప్పు విషయంలో ఇరుక్కున్నారా?
రత్న ప్లీజ్, నన్ను ఇలా వదిలే.
వదలను. మీరేదో పొరపాటు చేశారు. నాతో చెప్పండి, ఏదో ఒకటి ఆలోచించి తప్పించుకుందాం.
కొన్ని విషయాలు నా దగ్గర ఉండని, బయటికి లాగాలని చూడకు.
అది కాదండి.
ఏయ్, నువ్వేంటే నాకు సలహాలు ఇచ్చేది? మరొక్కసారి నా విషయాలు అడిగావో పీక పిసికేస్తాను, జాగ్రత్త.
ఏ గోవిందో, ఏయ్
అమ్మో
హాయ్.
హాయ్.
పోలీసు వస్తుంది.
ఏయ్ గోవిందో, ఆగు ఆగు. ఏ ఇలా రా గోవిందో.
అమ్మో అమ్మో,
ఏంటి గోవిందు, మా అంజలి వెంట పడుతున్నావు? మా నాన్నతో చెప్పి నిన్ను జైల్లో పెట్టించనా?
నేను కాదు, అంజలి నా వెంట పడింది సినిమాకి వెళ్దాం రమ్మని.
ఏంటి నిజమా?
అవునే.
కుదిరిందా రోగం? జైల్లో వేస్తావా? అయినా ఏంటి కనపడినప్పుడల్లా బెదిరిస్తావు?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
అబ్బా ఆగవే, గోవిందేం అనకు. గోవిందు బయటికి రా.
బాబోయ్ నేను రాను, నాకు ఈ పిల్లంటే పిచ్చి భయం. పోనీ వెనకలి పోనా?
వద్దు గోవిందు, భయపడకు. ఒకవేళ ఇది నేను పోలీసు పట్టిస్తే దీంతో ఫ్రెండ్షిప్ మానేస్తా, సరేనా?
అదర్స్ అలా అన్నావు, చాలా బాగుంది. అయినా నేను భయపడ్డామంటే కామెడీ కాకపోతాను.
అంతొద్దు, కొంచెం తగ్గించు.
సారీ.
పర్వాలేదే, గోవింద్ పద్ధతిగానే ఉన్నాడు.
అవునమ్మాయి, నేను పార్టీ ఎప్పుడు మార్చేశానుగా, మా అక్క ముందు మాత్రం అలా నటిస్తానంతే.
అవునే, పాపం గోవిందు ఇంతకుముందులాగా అత్తయ్య మాట విని నన్ను బాధ పెట్టడం లేదు. ఇప్పుడు అతని మనసులో ఎలాంటి ఆలోచన లేదు. అందుకేనే తోడుగా సినిమాకి తీసుకువెళ్తున్నాను. అచ్చరే గాని నువ్వెక్కడికి?
నీ దగ్గరికే నోట్స్ తీసుకుందామని.
అదేం కుదరదు, మేము సినిమాకి వెళ్తున్నాం.
దేనికి? భక్త ప్రహ్లాదకా?
అది మొన్ననే చూసేశాంగా, శ్రీకృష్ణ పాండవీయ సినిమాకి వెళ్తున్నాం.
అవునే, నువ్వు కూడా రావచ్చు కదా, వచ్చాక నేను నోట్స్ ఇస్తానులే.
అబ్బా,
ఏమైంది?
ఈవిడొస్తే నేను సినిమా ఏం చూడగలను?
ఏమవుతుంది?
హాల్లో సినిమా చూసేటప్పుడు పెద్దగా అరవడం, చప్పట్లు కొట్టడం, ఈల వేయడం నాకు అలవాటు, నీకు తెలుసు కదా.
తెలుసు. అయితే
ఇంకా అయితే ఏంటి నా బొంద, హాల్లో అల్లరి చేస్తున్నానని పోలీసులు పిలిపిస్తుందేమో.
లేదులే గోవిందు, నేను నీతో పాటు అల్లరి చేస్తాను, చప్పట్లు కొడతాను.
అయితే ఇంకా ఆదర్శ్, పదండి మరి.
పదండి.
కదలకే.
అబ్బా, ఆ ఏంటమ్మమ్మా
ఈ మాత్రానికి విలవల్లాడిపోతావేంటే? మరీ అంత నాజూకు పనికిరాదు.
గట్టిగా లాగేసి నొప్పి అనొద్దంటావేంటమ్మమ్మా?
అంత గట్టిగా వేస్తేనే గాని నాకు జడ వేసినట్టుండదు.
ఆ పైగా ఇంత నూనె రాసావు.
ఓ పిచ్చి మొద్దు, తలకి ఎంత ఎక్కువ నూనె పెడితే అంత నిగనిగలాడతాయి తల వెంట్రుకలు. ఇదిగో మా రోజుల్లో చెంపల మించి కారేది ఆ ఆముదం తెలుసా?
ఆముదమా?
అవునే. అబ్బా, నల్ల తాచుపాములా ఉందే నీ జడ అనేవాడు మా ఆయన మహాపురుషుడు. నా నెత్తిన గొడుగు తీసేశాడు.
పోన్లే అమ్మమ్మ, ఇప్పుడు అవన్నీ తలుచుకొని ప్రయోజనం ఏముంది? అనవసరంగా నీ మనసు పాడు చేసుకోవడం తప్ప. ఊరుకో.
బాధపడ్డానికి ఏముందే పాపం, ఆయన గుర్తొచ్చినప్పుడు జాలి కూడా వేస్తుంది. కాల్చుకు తినేసేదాన్ని, అవి కొను ఇవి కొను అని.
కొనేవారా?
ఆ ఏడుపు ముఖం పెట్టుకుని ఏదో కొనేవాళ్లే, నాకు మాత్రం మహా సంబరంగా ఉండేది.
ఆయన అంతలా బాధ పెట్టడం దేనికి?
ఆయన బాధపడతారని నా కోరికలను చంపుకోవాలా? అలా ఉండేవి అప్పట్లో నా ఆలోచనలు.
పోన్లే, కాసేపు నీ చిన్నతనం గుర్తు చేసుకున్నావు.
నా గురించి సరే, నీ గురించే తలుచుకున్నప్పుడల్లా బాధగా ఉంటుంది. ఎలా పెరగవలసిన దానివి ఎలా పెరుగుతున్నావు?
వద్దులే, ఇప్పుడు నా విషయాలెందుకు?
చూస్తూ చూస్తూ అనకుండా ఎలా ఉండగలనమ్మా? అసలు మీ అమ్మని అనాలి, ఎన్ని దుర్మార్గాలు చేస్తుంది.
అమ్మ గొడవ ఇప్పుడెందుకు?
వినవే, అక్కడ విషయాలు వింటేనే నీకు తెలిసొస్తుంది ఆ తర్వాత ఎలా తెలివిగా మసులుకోవాలనే విషయం.
అక్కడ అమ్మ ఎలా ఉంది?
చాలా దుర్మార్గంగా. నాకు చిన్నప్పటి నుంచి మీ అమ్మ మనస్తత్వం తెలుసు. స్వార్థం ఎక్కువ, ఎంతసేపు తన గురించి ఆలోచించుకుంటుంది. అవతల వాళ్ళు ఏమైపోయినా పట్టించుకోదు.
ఆ పద్ధతులు తెలుస్తూనే ఉన్నాయి. నా జీవితం నాశనం చేసింది కదా.
నీ జీవితం సరే, అసలు సమీర్ చచ్చిపోవడానికి మీ అమ్మే కారణం. చివరి నిమిషంలో అప్పుల వాళ్ళు వచ్చి సమీర్ చేసిన అప్పులు తీర్చమని అడిగితే అప్పుడు మీ అమ్మ ఏమందో తెలుసా?
ఏమంది?
మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను మాత్రం వాడి అప్పులు తీర్చనంది. అప్పులు వాళ్ళు నీ కొడుకుని కొడతామన్నారు, అయినా కరగలేదు.
పాపం సమీర్కి ఏ దారి దొరక్క అలా చనిపోయాడనమాట. అంటే సమీర్ చావుకి అమ్మే కారణం అనమాట.
ఒక్క సమీరేమిటి, సందీప్ జీవితం కూడా అలాగే పాడు చేస్తుంది. సందీప్కి పెద్ద జీతంతో బెంగళూరులో ఉద్యోగం వచ్చింది. ఆ కానీ వాణ్ణి మీ అమ్మ వెళ్ళనివ్వలేదు.
ఎందుకు?
ఎందుకేమిటి, తను ఒంటరిగా ఉండలేదట. అందుకే ఇక్కడే ఏదో ఒక జాబ్ చూసుకోమని దొంగ కన్నీళ్ళు పెట్టుకుంది. అంతే, వాడు కరిగిపోయి భవిష్యత్తు పాడు చేసుకున్నాడు.
ఛీ, ఆవిని తల్లి అనుకోవటం కూడా చిన్నతనమే.
అందుకే నీకన్ని విధాల అండదండలుగా ఉండే మీ అత్తయ్యని నమ్ముకో. గోవిందుని పెళ్ళి అరిస్తే కాదే, నీ తల్లి నిన్ను అక్కడ తీసుకెళ్ళదు.
అమ్మమ్మ.
అందరూ చీ అంటారని నాటకాలు ఆడుతుంది. బాగా ఆలోచించుకో. ఆ.
అలాగే, మీకేం ప్రాబ్లం లేదు, నేను పంపిస్తాను కదా, మీరేం కంగారు పడకండి. ఉంటాను, ఓకే.
నమస్తే సార్,
ఏ గోపాల్, రేయ్ నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చాను.
సాయంత్రం మన అడ్డా దగ్గరికి వస్తాను, వెళ్ళు.
ఎందుకు సార్ అంత టెన్షన్ పడిపోతారు? ఏవో రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతాను.
నువ్వేం చెప్పినా వినను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
వెళ్ళిపోతాను సార్, నా మూలంగా మీకెందుకు అంత టెన్షను? టెలిగ్రామ్లో టూకీగా చెప్పేస్తాను. నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి.
పది లక్షలా?
అవును సార్, ఈ సిటీలో ఉండాలంటే ఎక్కడ దొరికిపోతామో చాలా భయంగా ఉంది సార్. అందుకే దూరంగా వెళ్ళిపోయి పేరు మార్చుకుని బతికేస్తాను.
వీడు రోజు రోజుకి రెచ్చిపోతున్నాడు. అనవసరంగా వీడికి భయపడి ఒకసారి వీడికి డబ్బు ఇచ్చి లోకువైపోయాను.
వీడిని ఎలాగైనా వదిలించుకోవాలి.
ఇంకా ఏంటి సార్ ఆలోచిస్తారు? నేను అడిగింది పది లక్షలే కదా.
రై, పది లక్షలు కాదు, పది పైసలు కూడా ఇవ్వను. దిక్కున్న చోట చెప్పుకోపో.
ఎందుకు సార్ తొందరపాటు? మీరు నాకు డబ్బులు ఇస్తున్నారు అంతే.
ఇవ్వను రా, ఇవ్వను పో.
ఎందుకు ఇవ్వరు సార్? ఆ సమీర్ గారిని నిలువునా దోచి ఆ సొమ్మంతా మీ జేబులో పోసాను. అందులో నాకు వాటా ఉంది. మిమ్మల్ని ఏం మొత్తం అడగట్లే కదా, పది లక్షలు అడుగుతున్నాను. ఇవ్వకపోతే మర్యాదగా ఉండదు.
రై, ఏంట్రా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? నా ఇంటికి వచ్చి నన్ను బెదిరిస్తావా?
తొందరపడకు, చేయి చేసుకోవద్దు.
బ్లాక్మెయిల్ చేస్తున్నావా? రై, నిన్ను చంపకుండా వదలరా.
కృష్ణ, కృష్ణ,
పోకిరిచే. రై, త్వరగా పో. పో. రై, నీకే పో, త్వరగా.
నేను చూస్తాను, నీ సంగతి తెలుస్తాను.
కృష్ణ, ఏమిట్రా నువ్వు చేస్తున్న పని? ఎవడు వాడు? వాడిని ఎందుకు కొట్టావు?
వాడు వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నాన్నగారు.
బ్లాక్ మెయిలా? ఎందుకు? వాడికి భయపడాల్సినంత చెడ్డ పని నువ్వేం చేశావురా?
అది అది బ్లాక్మెయిల్ కాదు నాన్నగారు, నేను ఏ తప్పు చేయలేదు. అతను మన ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్న కెమిస్ట్.
మన వర్కరా? మన వర్కర్ని నువ్వెందుకు కొట్టాలి?
కొట్టాలా చంపాలా? వాడు ఏమన్నాడు తెలుసా? ఫ్యాక్టరీలో కొంతమందిని రెచ్చగొట్టి లాకౌట్ చేయిస్తాడట. ఒక వర్గం వీడు ఫుల్ సపోర్ట్ ఉందట.
అలాగా?
అవునండి, వాడు అలా లాకౌట్ చేయకుండా ఉండాలంటే నేను లంచం ఇవ్వాలట. అది అది వాడి బెదిరింపు. అందుకే నేను కొట్టాను.
ఇలాంటి వాళ్ళని మెల్లిగా సమాధానపరచాలి, లేదా ఉద్యోగం మాన్పించాలి. అంతేగాని నువ్వు చేయి చేసుకోవటం ఏమిటి?
అది కాదు నాన్నగారు.
నాకింకేం చెప్పకు. నేను ఇన్నేళ్ళు వ్యాపారం చేయలేదా? ఫ్యాక్టరీని చూసుకోలేదా? మనం వర్కర్ని కొట్టి బెదిరించి పని చేయించుకోలేం కృష్ణ. ప్రేమానురాగాలతోనే వాళ్ళని చూసుకోవాలి. ఒక్కడు చెడ్డవాడైతే వాణ్ణి దండిస్తే సరిపోదు, మిగతా వాళ్ళని పిలిపించి వివరంగా చెప్పు, అన్నీ సర్దుకుంటాయి. మన దగ్గర తరతరాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా నాకు తెలిసిన వాళ్లే. నీ వల్ల కాకపోతే చెప్పు, నేను మాట్లాడతాను.
అక్కర్లేదు నాన్నగారు, మీరెందుకు, నేను చూసుకుంటాలేండి. నిజంగా నాన్నగారు, మీరేం కంగారు పడకండి, నేనేం తొందరపడనులేండి.
చూడు కృష్ణ, ఇన్నాళ్ళు నేను నా వర్కర్సు తండ్రి పిల్లల్లా కలిసిపోయాం. ఆ అనుబంధాన్ని పాడు చేయకురా.
లేదండి, నేను జాగ్రత్తగా ఉంటానన్నానుగా.
సరే, నీ ఇష్టం. ఫ్యాక్టరీ వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకో.
అలాగే. ఈ గోపాల్ గారు ఇంటికి కూడా దాపరించి నాకు సమస్యలు తెచ్చిపెడుతున్నాడు. సమీర్ కూడా వదిలిపోయిందనుకుంటే ఇంకోటి తయారైంది నాకు.
యాది, నేను కేకేని మాట్లాడుతున్నాను. నాకు మీ సహాయం కావాలి. ఆ గోపాల్ గారిని వేసేయండి, మూడో కంటికి తెలియకుండా. మీ డబ్బు మీకు అందుతుంది. వాడు రేపొద్దున సూర్యుడిని చూడకూడదు. Okay, good.